ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ అయితే కావ్య ఇంటి ముందు టెంట్ వేసుకుని నిరాహార దీక్షకి దిగుతాడు కదా. ఇక కావ్య మనసు చాలా బాధపడుతుంది. కావ్య ఇక భోజనం అంతా కూడా వండి ఇక కృష్ణమూర్తి దగ్గరికి వచ్చి, నాన్న ఆయన ఆకలికి అస్సలు తట్టుకోలేరు, ఆయనకి నా మీద చాలా ప్రేమ ఉంది, అందుకే ఆయన ఎప్పుడూ లేని విధంగా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఆయన ఏదో విషయాన్ని మాత్రం దాచుతున్నారనిపిస్తుంది. ఈ భోజనం నేను పడుకున్నానని చెప్పి వెళ్ళి మీ అల్లుడు గారికి పెట్టండి నాన్న అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి కృష్ణమూర్తి చాలా నవ్వుకుంటూ, అమ్మా ఖచ్చితంగా ఈ భోజనం అల్లుడు గారికి తినేలా నేను చేస్తాను, నువ్వేమీ దిగులు పడద్దు. నువ్వన్నట్టు అల్లుడు గారు ఏదో పెద్ద విషయమే దాచిపెడుతున్నారని నాకు అనిపిస్తుంది. అందుకే నువ్వు పడుకున్నావని చెప్పి ఇప్పుడే వెళ్తాను, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక భోజనం పళ్ళని తీసుకొని రాజ్ దగ్గరికి వస్తాడు కృష్ణమూర్తి. అప్పటికే రాజ్కి చాలా ఆకలిగా అనిపిస్తూ ఉంటుంది. చాలా ఆకలి తట్టుకోలేని రాజ్ అయితే అటు ఇటు తిరుగుతూ, ఈ రాక్షసి లోపలే పడుకున్నట్టుంది, కనీసం భర్త తింటున్నాడా లేదంటే ఆకలితో ఏమంటున్నాడో కూడా కొంచెం కూడా అర్థం చేసుకోదు. ఎంతైనా కడుపులో ఉన్న బిడ్డల మీద అంత ప్రేమ పెంచుకుంది. నేను ఆకలికి తట్టుకోలేను కదా, మరి ఈ రాక్షసికి ఎలా నిద్ర పడుతుంది అని చెప్పి కోపంతో అలాగే ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంతలోనే కృష్ణమూర్తి వస్తాడు. బాబు అని చెప్పి పిలవగానే, ఏంటి మావయ్య గారు అని చెప్పి అనగానే చేతిలో ఉన్న పళ్ళెంలో భోజనం చూపించి, అల్లుడు గారు ఇదిగోండి మీకోసం భోజనం తీసుకొచ్చాను, కావ్య భో వంటలు వండింది, చాలా అమోఘంగా ఉన్నాయి, ముందు ఈ భోజనం చేయండి అనగానే, అది నేను భోజనం చేయను అని చెప్పి అంటాడు. భోజనం చేయకపోవడానికి మీరేం తప్పు చేశారు? నా కూతురు కోసమే కదా ఇదంతా, మరి భోజనం చేస్తేనే కదా పోరాడేది, శుభ్రంగా భోజనం చేయండి అని చెప్పి ఇక ఏదో ఒక రకంగా రాజ్కి తను తెచ్చిన అన్నం ప్లేట్ని చేతికిస్తాడు. అప్పటికే ఆకలితో ఉన్న రాజ్కి ఇక ఆకలి ఇక ఆపుకోలేక భోజనం ప్లేట్ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ముద్దలు కలుపుకొని తినేస్తూ ఉంటాడు. ఇక దూరం నుంచి కావ్య విండోలోంచి చూస్తూ ఉంటుంది. రాజ్ అలా భోజనం చేస్తూ ఉంటే చాలా బాధపడుతుంది. ఎందుకండి ఎందుకండి ఈ రకంగా మీ మనసులో ఏదో విషయాన్ని దాచారని నాకు అర్థమవుతుంది. అదేదో విషయం చెప్తే నేను సాల్వ్ చేస్తాను కదా. ఇంతకుముందు కూడా ఆఫీస్ విషయాల్లో చాలా వరకు మీరు పొరపాటునో లేదంటే ఎవరో చేసిన మోసానికో బలి కాబోయారు. నా విషయం తెలిసినాక నేను సాల్వ్ చేశాను కదండి, ఎందుకండి నా మీద మీకు నమ్మకం లేదు? అయినా కడుపులో ఉన్న బిడ్డల మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలీదా? మీరు నేను ప్రెగ్నెంట్ అని తెలిసినాక మీరెంత మురిసిపోయి ఎన్ని షాపింగ్లు చేసి పిల్లలు పుట్టకముందే తండ్రిగా ఆ రకంగా అన్నీ కూడా కొంతెచ్చి ఇప్పుడు ఆ రోజు కళ్యాణ్ వచ్చి మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళినప్పటి నుంచి మారిపోయారు. అప్పటి నుంచి అబార్షన్ అంటున్నారు. మీరు ఏ విషయాన్ని దాచిపెట్టినా ఖచ్చితంగా తెలిసిపోతుందండి, నాకు తెలిసిపోతుంది. మీ కళ్ళు అబద్ధాలు చెప్పవు. మీ కళ్ళల్లో నిజాయితీని చూశాను. నా మీద మీకు చాలా ప్రేమ ఉంది. ఒకప్పుడు డైవర్స్ అడిగితే వెంటనే కూడా ఆలోచించని మీరు ఈరోజు నేనంతలకు నేను సంతకం పెట్టినా కూడా మీ మనసు చాలా బాధపడింది, నాకు తెలుసండి అని చెప్పి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కృష్ణమూర్తి, బాబు భోజనం బాగుందా అనగానే, అయ్యో చాలా బాగుంది మావయ్య, చాలా బాగుంది, ఇంకాస్త ఉంటే బాగుండు అనిపిస్తుంది అనగానే, అయ్యో దానికేం భాగ్యం బాబు, ఇదిగో ఇది కావ్య చేసిన పప్పు ఎంత బాగుందో అనగానే, అవునవును దానికి బాగా వంటలు బాగా వచ్చు, అది చేతుల్లో అమృతం వేసుకుని పుట్టినట్టుంది, అందుకే నాకు ఇంత ఆకలేస్తుంది అని చెప్పి తింటాడు. తినేసిన తర్వాత రాజుని మాటల్లో పెట్టి కృష్ణమూర్తి, అల్లుడు గారు మీరు ఇంత ఆకలిగా ఉండి నిరాహార దీక్ష చేయడం ఏంటి? ఆ కావ్య మీద ప్రేమని మీరు మీకు ఎంతలా ఉందో నాకు తెలుసు. మీరు విడాకుల పేపర్లు తీసుకొచ్చి భయపెట్టి కావ్యని తీసుకెళ్లాలనుకున్నారు. కానీ కావ్య ఇన్నాళ్ళు కావ్య కాదు, ఇప్పుడు తను కూడా కడుపులో బిడ్డల్ని మోస్తుంది. ఆ బిడ్డలు ఎవరి వంశాంకురం వంశాంకురం బాబు? అది మీ దుగ్గిరాల వంశాంకురమే కదా. మరి అలాంటప్పుడు కావ్య ఎందుకు ఈ రకంగా మొండిగా ఉందని మీరు అనుకుంటున్నారు? మొండిగా ఉంటే ఏ భార్య కూడా ఈ రకంగా ఉండదు బాబు. చెప్పండి, మీ మనసులో ఉన్న మాట చెప్పండి. నా కూతురు ఎందుకు అబార్షన్ చేయించుకోవాలని మీరు పట్టుబట్టారు చెప్పండి అనగానే రాజ్ ఇక ఏమీ చెప్పకుండా, నేను ఇదేమీ చెప్పలేనండి, ఈ విషయం ఇక్కడితో వదిలేస్తే మంచిది, మీ అమ్మాయి నాతో పాటు వస్తే మంచిది అనగానే, చూడండి బాబు, నువ్వు ఈ ఇంటికి మీరు అల్లుడైనా నేను ఎప్పుడూ కొడుకులాగే భావించాను. ఎందుకంటే మా ఇంట్లో ఏ కష్టం వచ్చినా మీరు తీర్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీలో నేను అన్యాయాన్ని ఎప్పుడూ చూడలేదు. కానీ ఈరోజు మీ కడుపులో ఉన్న బిడ్డల్ని మీరే వద్దనుకుంటున్నారు అంటే నాకెందుకో నమ్మశక్యంగా అనిపించట్లేదు బాబు. ఈ విషయం కావ్యకి నేను చెప్పను, అసలు నాకు చెప్పినా నేను ఎవరికి చెప్పను. చెప్పండి, అంత సీరియస్గా మీరు ఎందుకు అబార్షన్ చేయించుకోమంటున్నారు? చెప్పకపోతే పెద్దవాణ్ణి నేను చచ్చిపోయేంత ఒట్టు అని చెప్పి ఇక రాజ్ చేయిని తన నెత్తి మీద పెట్టుకుంటాడు కృష్ణమూర్తి. ఒక్కసారిగా రాజ్ లేచి నుంచొని, మావయ్య గారు ఎంత పనిచేశారు, నేను ఈ విషయం ఎవరికి చెప్పకూడదు, చెప్తే ఏదో రకంగా అనుకున్న పని జరగదు అనగానే, ఏంటో చెప్పండి బాబు, అది పడుకుంది, ఇక కనకం కూడా పడుకుంది, నేను మీరే ఉన్నాము, చెప్పండి, మీకు వీలైతే సాయం చేస్తాను అనగానే, ఖచ్చితంగా సాయం చేస్తారా అని చెప్పి అడుగుతాడు.
ఖచ్చితంగా చేస్తాను, మీరు అడిగితే సాయం ఎందుకు చేయను, చక్కగా చేస్తాను చెప్పండి అనగానే అప్పుడు నిజం చెప్తాడు రాజైతే. మావయ్య గారు, నిజానికి కావ్యకి ప్రెగ్నెన్సీ వచ్చిందని అందరికంటే ఎక్కువగా సంతోషపడింది నేనే. ఎందుకంటే నేను కన్న తండ్రిని కాబోతున్నాను కాబట్టి. అలాంటి నేను కళావతి కడుపుతో ఉన్నాని ఎంతో సంబరపడిపోయాను, ఎన్నో షాపింగ్లు చేశాను, నా బిడ్డల్ని ఎప్పుడెప్పుడు ఎత్తుకుంటానని ఎదురు చూశాను. కానీ అది మా నుదుటిన లేదని నాకు ఈ మధ్యనే తెలిసింది. నిజానికి కళావతి గర్భాశయం చాలా వీక్గా ఉంది. తన వల్ల తొమ్మిది నెలల వరకు బిడ్డల్ని తను క్యారీ చేయలేదు. ఒకవేళ క్యారీ చేస్తే ఇటు బిడ్డలు బతకరు, అటు కావ్య బతకదు. ఈ విషయం తెలుసుకొని నాలో నేనే కుమిలిపోతున్నాను. నిజానికి ఈ విషయం కావ్యకి చెప్పి అబార్షన్ చేయించాలనుకున్నాను. కానీ కావ్య ఖచ్చితంగా ఒప్పుకోదు. తనకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ తన మూలంగా ఎవరు బాధపడకూడదు అనుకునే రకం. అలాంటిది తన ప్రాణం కోసం పిల్లల ప్రాణాలు తీసే రకం అస్సలు కాదు. అందుకే మొండిది కాబట్టి నేను ఈ రకంగా ఈ రకంగా చేసిన తన మనసు ఏదో ఒకటి కష్టపెట్టుకోనన్నా నాతో పాటు వచ్చి అబార్షన్ చేయించుకుంటుందని ఆశపడుతున్నాను. కానీ ఈరోజు ఈ రకంగా నిరాహార దీక్ష కూర్చున్న నా కోసం నా భార్య కనీసం రాలేదు అంటే ఖచ్చితంగా తన మనసు నేను ఎంత బాధ పెట్టుంటాను అనగానే ఒక్కసారిగా ఈ మాటలన్నీ విన్న కృష్ణమూర్తి షాక్ అయిపోతాడు. బాబు ఏంటి బాబు నువ్వు చెప్పేది అనగానే, అవును మావి గారు, నిజానికి ఈ విషయాన్ని కళావతికే కాదు ఇంట్లో ఎవరికి కూడా చెప్పలేదు. చెప్తే వాళ్ళెవరూ భరించలేరు. ఎందుకంటే కళావతికి బిడ్డలు శాశ్వతంగా పుట్టకూడదు. అప్పుడే కళావతి ఆరోగ్యంతో మనతో కలిసి ఉంటుంది, లేదంటే తను మనందరికీ దూరం అయిపోతుంది. ఇలాంటి విషయాన్ని దుగ్గిరాలమ్మ ఇంట్లో చెప్తే ఖచ్చితంగా చాలా బాధపడతారు. అందుకే ఎవరికీ తెలియకుండా ఈ విషయాన్ని నా కడుపులోనే పెట్టుకున్నాను. దయచేసి కావ్యని ఏదో రకంగా ఒప్పించి అబార్షన్ జరిగేలాగా చూడండి మావయ్య, మనకి ఎక్కువ టైం లేదు, ఖచ్చితంగా రేపే చేయించాలని డాక్టర్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. కానీ ఈ విషయంలో నేనేమీ చేయలేకపోతున్నాను. ఇటు కావ్య మొండిగానిలాగా విడాకుల మీద కూడా సంతకం పెట్టింది. ఇక నేను ఈరోజు రాత్రి దాటితే రేపు పొద్దున్న కల్లా కావ్యని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. చెప్పండి చెప్పండి మావయ్య గారు, మీరు ఏ విధంగా సహాయం చేస్తారు చెప్పండి అనగానే, బాబు నిజానికి నువ్వు చెప్పిన మాటలు వింటుంటే నా మనసు ముక్కలైపోయింది.
కావ్య మీద దేవుడు ఎందుకింత కక్ష కట్టాడో నాకు అర్థం కావట్లేదు. అది ఏ రోజు సుఖం అందుకు అందుకోలేదు బాబు. అందరి ముందు అది ఆనందంగా ఉన్నా ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధ దాని నెత్తి మీద పడుతూనే ఉంది. ఈసారి ఏకంగా దాని జీవితంలోనే పిల్లల రాత లేకుండా చేశాడా భగవంతుడు. ఇలాంటి విషయాన్ని ఒక తండ్రిగా నేను వినటం నాకే ఒక రకంగా ఉంది. నా కూతురు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అంటే దాని భవిష్యత్తులో పిల్లల్ని ఎత్తుకోకూడదు. ఒకవేళ దాని బిడ్డల్ని నేను మనందరం కూడా చూడాలనుకుంటే నా కూతురు నా నుంచి దూరం అయిపోతుంది. ఈ విషయంలో నేను ఒక్కటే ఆలోచించాను, నేను కూడా స్వార్థపరుణ్ణి, నా బిడ్డలే నాకు కావాలనుకుంటాను. కాబట్టి చెప్పండి అల్లుడు గారు, ఖచ్చితంగా మీరు చెప్పమన్నట్టుగానే నేను చేసి కావ్యని హాస్పిటల్కి తీసుకొని వస్తాను. ఈ విషయం కనకానికి కూడా చెప్పను అనగానే, అయితే ఇదిగోండి ఈ ట్యాబ్లెటు తనకి ఏదో రకంగా జ్యూస్లో కలిపి ఇవ్వండి. ఈ జ్యూస్ తాగిన కావ్య హాస్పిటల్కి నిద్రపోయి ఇంటికి వస్తుంది. అది నార్మల్ స్లీపింగ్ ట్యాబ్లెట్, అది వేసుకున్నాక మగతగా ఉంటుంది. ఇక చాలు, హాస్పిటల్కి తీసుకెళ్ళి అబార్షన్ చేయించాలి. తను కళ్ళు తెరిచినాక జరిగిందంతా కూడా తన ముందు పెడతాను అని చెప్పి అన్నాక, అవునా బాబు, సరే అయితే మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఇక వెంటనే కృష్ణమూర్తి కళ్ళు నిండా నీళ్ళు తుడుచుకొని కావ్య పడుకున్నట్టుగా నటిస్తుంది. కావ్యకి ఈ విషయం తెలిసిపోయిందా అని చెప్పి ఫాస్ట్గా వచ్చి చూస్తాడు. కావ్య అప్పటికే నిద్రపోతూ ఉంటే, అమ్మయ్య భగవంతుడా, గండం గట్టెక్కించావు. కావ్య మొహం చూసి కృష్ణమూర్తి చాలా బాధపడతాడు. ఇక అమ్మా, నేను నీకు తండ్రిని, నువ్వు నాకు కూతురివి, నీ ప్రాణాల కోసం నిన్ను మోసం చేస్తున్నానని నీ ఏ తండ్రి చెయ్యని విధంగా నీకు నేను ఈ రకంగా ట్యాబ్లెట్ వేస్తానని నేను ఊహించలేకపోయాను అని చెప్పి తను జ్యూస్ని ఇక చేసి తన ట్యాబ్లెట్ అందులో వేసేసి కృష్ణమూర్తి ఇక వెంటనే కూడా ఎర్లీ మార్నింగే ఏమీ తెలియనట్టుగా కావ్య దగ్గరికి వస్తాడు. ఇక కావ్య అయితే అప్పటికి చాలా బాధపడుతుంది. ఈయన పరిస్థితి రోజు రోజుకి అదుపు తప్పిపోతుంది. ఆయన ఆ రకంగా ఆ రకంగా ఉండటం కరెక్టా నాన్న, ఆకలితో ఉంటున్నారు. అలాగే ఇక టెంట్ వేసుకొని వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూర్చుంటానని అంటున్నారు. ఏంటి నాన్న ఇది, మీ అల్లుడు గారికి చెప్పి నువ్వన్నా ఇవే నన్ను తీసుకొని వెళ్ళి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకోమని చెప్పాల్సింది అనగానే, చెప్పి చూశానమ్మా, కానీ నాకెందుకో అల్లుడు గారు ఆయన చెప్పే సాకు నిజమనే అనిపిస్తుంది. నువ్వు అల్లుడు గారు పెళ్ళైనప్పటి నుంచి కరెక్ట్గా లేరు కదమ్మా, తనకు కూడా అనిపిస్తుంది కదా. అందుకే ఒకవేళ ఈసారికి ఇలా కానిస్తే ఏమైద్ది, అల్లుడు గారు చెప్పినట్టుగా చెయ్యొచ్చు కదమ్మా అనగానే, నాన్న నువ్వు నిజంగానే నాన్నవనిపించుకున్నావు. కూతురు భవిష్యత్తు గురించి, నా కడుపులో ఉన్న బిడ్డల గురించి నువ్వు ఆలోచించట్లేదా? ఎందుకు నాన్న ఇంత స్వార్థం? ఏ తల్లిదండ్రులకైనా పిల్లలంటే ఇష్టం ఉండాలి, కానీ పిల్లలే లోకం అయిపోతారు. కానీ అవతల వాళ్ళు మాత్రం వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డలు తల్లి కాదనుకుంటారు. సరే నాన్న, మీరేమీ టెన్షన్ పడకండి, మీ అల్లుడు గారిని నేను ఖచ్చితంగా కలిసే ఇంటికి వెళ్తాం అని చెప్పి ఇక బయలుదేరుతుంది. ఎక్కడికమ్మా కావ్య అనగానే, ఒక గంటలో వస్తాను నాన్న, నువ్వేమీ కంగారు పడద్దు, నాకు కొన్ని ట్యాబ్లెట్స్ కావాలి, అవి అయిపోయాయి అనగానే, ఒక్కసారి ఈ జ్యూస్ తాగమ్మా అనగానే, తాగుతాను నాడి సారీ తాగుతాను నాన్న, వచ్చి తాగుతాను అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తం మీద ఇక కావ్య అసలు నిజాన్ని తెలుసుకుంటుంది. ఇక రాత్రి రాజ్ ఇక తన తండ్రితో చెప్పిన మాటలన్నీ వింటుంది. తను ఎందుకు ఇంత బాధపడ్డాడో అర్థం చేసుకుంటుంది. ఇక తిన్నగా గుడికి వెళ్ళి దేవుడి దగ్గర చాలా బాధపడుతుంది. దేవుడా, ఎందుకు దేవుడా ఇలా చేశావు? నా కడుపులో ఉన్న నా బిడ్డల్ని నేను కళ్ళారా చూసి వాళ్ళని ప్రయోజకులను చెయ్యాలని ఎన్నో కలలు కన్నాను, కానీ నా కలలన్నీ కూడా కలల్లాగే మిగిలిపోయేలా చేశావు. కానీ నా భర్తకి నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైంది. ఈ జన్మకి ఈ ప్రేమ చాలు. నా బిడ్డల్ని కానీ ఆయన చేతిలో పెట్టి నేను కన్ను మూసినా పర్వాలేదు అని చెప్పి అంటూ అనుకుంటూ అనుకుంటూ ఇక పక్కకు తిరిగి చూస్తుంది. ఇక అప్పుడే కరెక్ట్గా డాక్టర్ పక్కన యామిని ఇద్దరు కూడా కారులో వెళ్ళడం చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇక డాక్టర్తో ఈయన చాలా తొందరగా అబార్షన్ చేయమని అడుగుతున్నారు. ఆవిడ కూడా కావ్య మేడంకి అబార్షన్ చెయ్యాలని చెప్పింది. అలాగే ఈ డాక్టరు యామిని ఫ్రెండ్ అని ఈరోజే అర్థమవుతుంది. అసలు యామిని ఫ్రెండా ఈవిడ అని చెప్పి, సరే నేను ఆ డాక్టర్ని నిలదీస్తాను. నిజానికి నా రిపోర్ట్స్ నాకు వచ్చిన అమ్మటే నాకెందుకు చెప్పలేదు? నాకు నాకు తెలిసినట్టుగా నా భర్తకు చెప్పకండి. ఏదో రకంగా కాలా ఎలా పడి నా బిడ్డల్ని నేను కనే వరకు నాకు ఆరోగ్యరీత్యా బాగానే ఉందమని చెప్పమంటాను. డాక్టర్ గారిని బ్రతిమలాడుకుంటాను అని చెప్పి కావ్య అనుకుంటూ మరొక పక్క యామిని డాక్టర్ ఫ్రెండా ఏంటి అని చెప్పి అనుకుంటుంది. ఇక వెంటనే మనసులో రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. నా ఆరోగ్యం అంతా బాగానే ఉంది, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, మరి నేను ఎందుకు బిడ్డల్ని కనలేను తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని నా కడుపులో ఉన్న బిడ్డలకి ఎలాంటి ఎలాంటి అశుభం జరగకూడదు, నేను నా బిడ్డల్ని చూసే వరకు నా కన్నుల్లో నా ప్రాణాన్ని నిలుపు అని చెప్పి దండం పెట్టుకొని ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంది.
ఇక వెంటనే అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇక అలా అనుకుంటూ, నాన్న నాకు తెలియదని అనుకుంటున్నారు, నేను తాగే జ్యూస్లో ట్యాబ్లెట్ వేసి నాకు మగతగా చేసి అబార్షన్కి రెడీ చేయాలనుకుంటున్నారు. కానీ నేను కూడా మీ కూతుర్ని నాన్న, నేను కూడా అదే జ్యూసు తాగినట్టు నటించి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ బల్ల మీదే డాక్టర్ని వేడుకుంటాను, నాకు అబార్షన్ చేయకండి అని. ఖచ్చితంగా నేను అబార్షన్ జరిపించుకోను అని చెప్పి ఇక కావ్య తిన్నగా ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే రాజ్ సైగ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే జ్యూస్ని అయితే తీసుకొచ్చి ఇవ్వగానే కావ్య సరే నాన్న ఇవ్వు అని చెప్పి ఆ జ్యూస్ని ఇక తాగుతుంది. ఇక వెంటనే కూడా కళ్ళు ఒక రకంగా కళ్ళు తిరుగుతున్నాయి అన్నట్టుగా నిద్రపోతుంది. కానీ కావ్య తెలివిగా రాత్ర రాజ్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ని మార్చేసి అందులో తన ప్రెగ్నెన్సీకి డైలీ వేసుకున్న ట్యాబ్లెట్ని కలిపి పెట్టుకుంటుంది. ఇక అది నిద్ర ట్యాబ్లెటేనని రాజ్ అలాగే ఇక కనకం సారీ రాజ్ అలాగే ఇక కృష్ణమూర్తి అనుకుంటారు. ఇక కావ్య పరిస్థితి ఒక రకంగా ఉందని చూసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి హడావుడి చేస్తాడు రాజు అయితే. ఇక వెంటనే కనకం కూడా అవును బాబు, అది ఎందుకో మగత మగతగా ఉంటుంది, నిజానికి దాన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలని నాకు ఉంటుంది, పదబాబు అని చెప్పి అనగానే కావ్య నిద్రపోతున్నట్టుగా యాక్టింగ్ చేసి ఇక మొత్తం మీద హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. కరెక్ట్గా హాస్పిటల్కి లోపలికి వెళ్తూ ఉంటే కావ్య కళ్ళు తెరిచి యామిని కారుని కూడా గమనిస్తుంది. అంటే యామిని ఇప్పుడు హాస్పిటల్లోనే ఉందా? అసలు యామిని డాక్టర్కి ఎందుకు ఇంత క్లోజ్? యామిని చదివిన చదువంతా కూడా ఫారెన్లో, కానీ ఈ డాక్టర్తో ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి అవుతుంది? సరే, నిజంగా వీళ్ళది ట్రూ ఫ్రెండ్షిప్పో కాదో ఈరోజు నా గురించి డాక్టర్ని అడిగి మొత్తం మీద ఏమండి నన్ను క్షమించండి, ఈరోజు మీరు అనుకున్నట్టు అబార్షన్ కాదు, ఇక నుంచి నా కడుపులో నా బిడ్డల కోసమే నేను బ్రతుకుతాను అని చెప్పి రాజ్కి రాజ్ వేరే ఒక్క చూస్తున్నప్పుడు కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఈ లోపల కావ్యని తీసుకొని వెళ్ళి రాజు అయితే పరుగు పరుగున డాక్టర్ మా ఆవిడని నేను స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇచ్చి తీసుకొచ్చాను, మీరు చెప్పినట్టుగానే చేశాను, మీరు అనుకున్నట్టుగా తనకి ఆపరేషన్ చేయండి అనగానే అయ్యో రాజ్ మరి మీకు వంశాంకరం ఏమీ ఉండదు ఓకే నాన్నగానే పర్వాలేదు డాక్టర్, నా నా భార్యే నాకు కూతురులాగా, నాకు నా భార్యకు మించి ఎవరు వద్దు అనగానే సరే సరే మీరు స్ట్రెచర్లో లోపల పెట్టి మీరు వెళ్ళిపోండి అనగానే ఇక కావ్య అయితే ఆపరేషన్ థియేటర్లో ఉంటుంది. ఇక కావ్య పక్కనే నర్సులు అందరూ కూడా ఉంటారు.
ఇక ఇంతలోనే యామిని ఆపరేషన్ థియేటర్లోకి వస్తుంది. ఏంటి కరెక్ట్గా మనం అనుకున్న ప్లాను బాగానే వర్కౌట్ చేసావు, మొత్తం మీద కావ్యకి అబార్షన్ చేస్తున్నావు అని చెప్పి హాయిఫై ఇస్తుంది. ఒక్కసారిగా కావ్య లోపల యామిని మాటలు విని షాక్ అయిపోతుంది. చూడండి యామిని గారు, మీరు రాజ్ సార్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు. మీ ప్రేమని గెలిపించాలని ఇది చేశాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు నాకు ఇవ్వాల్సిన అమౌంట్ చెక్కు ద్వారా ఇస్తారా లేదంటే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారా మీ ఇష్టం. మీరు చెప్పినట్టుగానే మీరన్నట్టుగానే తనకు ఒక ఫేక్ ఫేక్ సర్టిఫికెట్ని క్రియేట్ చేసి తన రిపోర్ట్స్ని ఇక రాంగ్గా చూపించి కావ్య కావ్య గర్భసంచి తీసేయబోతున్నాను. కావ్య ఎప్పటికీ పిల్లల్ని కనలేదు. ఒకవేళ రాజ్ తనని ప్రేమగా చూసుకోవాలనుకున్న దుగ్గిరాల కుటుంబం కూడా ఊరుకోదు. కాబట్టి మీరు ఆ ఇంటికి రెండో కోడలుగా అడుగు పెడతారు అనగానే, అవును, ఇక నేను వెళ్ళిన తర్వాత రాజుని నా వైపు చుట్టుకుంటాను, నా వైపు తిప్పుకుంటాను, ఆ కావ్యని ఇంట్లో నుంచి గెంటేస్తాను. రాజుని ఇక నేను నాకు రాజు, రాజుకి నేను తప్ప ఇంకెవరూ మాకు అవసరం లేదు అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలోనే కావ్య చేతిలో ఫోన్ పెట్టుకొని ఇక రాజ్కి మొత్తం మీద ఇక మెసేజ్ అయితే చేస్తుంది. ఏమండి, మీరు నన్ను అబార్షన్ చేయడానికి తీసుకొచ్చారు, కానీ ఇక్కడ జరిగేది చూస్తే మీకు మీరే ఆశ్చర్యపోతారు. మన బిడ్డల్ని మనమే చంపుకుంటామండి, ఇలాంటి నమ్మక ద్రోహుల్ని మీరు ఒక్కసారి లోపలికి రండి అని చెప్పి మెసేజ్ పెట్టగానే కావ్య మెలకువగా లేదు కదా, కావ్య సెల్ ఫోన్ నుంచి నాకు మెసేజ్ ఎలా వచ్చిందని చెప్పి రాజ్ బయట మెసేజ్ ఓపెన్ చేసి చూసి షాక్ అయిపోతాడు. పరుగు పరుగున ఆపరేషన్ థియేటర్ దగ్గరకు వచ్చి విండో దగ్గరికి నుంచోగానే ఈ యామిని అలాగే ఇక డాక్టర్ అయితే ఇద్దరు కూడా సంతోషంగా డబ్బు సూట్ కేసుతో అందుకుంటూ డాక్టర్ అయితే ఇక మీరు మర్చిపోండి, కావ్య ఇక కావ్యలాగే మిగిలిపోతుంది, కావ్యకి ఇక బిడ్డలే పుట్టరు అని చెప్పి అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా రాజు లోపలికి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి డాక్టర్ని యామినిని చూసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటే, అది రాజ్ నాకు నా తను ఫ్రెండ్ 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 అని చెప్పి అంటూ ఉంటే చంప పగల కొడతాడు రాజు అయితే. రాజ్ అనగానే నోరు నోరు పెద్ద చేస్తున్నావేంటి, నేను నిన్ను చంపదెబ్బతో వదిలేస్తాను అనుకుంటున్నావా యామిని, నీలాంటి దాన్ని ఏం చేసినా తప్పులేదు, అసలు నువ్వు డాక్టర్వేనా, నా భార్యకి అబార్షన్ చేసి ఈ డబ్బు తీసుకొని పాపం పోసుకుందామని చూస్తున్నావా, అని చెప్పి అంటూ ఉండగానే కావ్య వెంటనే, ఏమండి ఇలాంటి రాక్షసుల్ని మాటలతో సరిపెట్టకూడదు. ఎంతకాలం మిమ్మల్ని ఎంత క్షోభకు పెట్టింది, నన్ను ఎంత క్షోభ పెట్టింది ఈ డాక్టర్. డాక్టర్లు చదవగానే డాక్టర్లు అయిపోరు. ఇలా పాపం పనులు చేస్తే మీరు డాక్టర్లను కూడా అందరూ మర్చిపోతారు. మీ పాపాలకు తగ్గట్టు శిక్ష దేవుడు వేస్తాడు అని చెప్పి చంప పగల కొడుతుంది కావ్య. ఏయ్ కావ్య అని చెప్పి అనగానే ఏయ్ అని చెప్పి రెండో చెంప పగల కొడుతుంది. నా కడుపులో ఉన్న బిడ్డల్ని చంపాలని చూసినా మీ ఇద్దరిని ఈ రకంగా ఎలా వదిలేస్తామనుకుంటున్నారు? ఆగండి, మీకోసం పోలీసులు వస్తున్నారు. మీలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా ఊరికినే వదిలిపెట్టకూడదని ఈ మరొకసారి రుజువైంది అని చెప్పనగానే ఎంతలోనే పోలీసులు వస్తారు. రాజుకి సార్ మీరు చెప్పినట్టుగానే మొత్తం మీద వీళ్ళ గురించి ఎంక్వైరీ చేశాము. వాళ్ళు రిపోర్ట్స్ అన్నీ ఫేక్గా రెడీ చేశారు. కావ్య మేడంకి హెల్తీ ప్రెగ్నెన్సీ ఉన్నా తనని కాదని తనకి అబార్షన్ అయ్యేలాగా వీళ్ళు ఫేక్ రిపోర్ట్స్ లోపల తయారు చేయించారని నర్సు కూడా మాకు చెప్పింది. అంతేకాదు డబ్బు కూడా ఈ యామిని గారి దగ్గర తీసుకొని డాక్టర్ లంచగొండి కూడా అయ్యింది అని చెప్పి అనగానే ఇద్దరు మొహాలు మాడిపోతాయి. ఇక వెంటనే కావ్య, ఏ యామిని, ఇన్నాళ్ళు చాలా రోజులు నువ్వు ఏం చేసినా భరించాను, సహించాను. కానీ నువ్వు నా బిడ్డల జోలికి వచ్చావు కాబట్టి ఇక నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు ఎలా బయటకు వస్తావో నేను చూస్తాను. నువ్వు జీవితాంతం కుళ్ళి కుసించిపోతావు. ఇంతలోనే నా పిల్లలు పెద్దోళ్ళయ్యి నీ కళ్ళ ముందు నా బిడ్డలు తిరుగుతూ ఉంటే నువ్వు చూసి ఓర్చుకోలేక నరకం అనుభవిస్తావు. నా భర్తని నన్ను దూరం చేయాలనుకున్నావు, అది సాధ్యం కాలేదు. చంపాలనుకున్నావు, సాధ్యం కాలేదు. చివరాఖరికి మరొక నాటకంతో నా భర్తని నన్ను శాశ్వతంగా దూరం చేసి, నా కడుపులో ఉన్న బిడ్డలను కూడా దూరం చేసి నువ్వు నా భర్త స్థానం నా నా స్థానంలోకి చేరాలనుకున్నావు. కాబట్టి ఆ దేవుడు నిన్నే శ్రీకృష్ణ జన్మ జన్మస్థలానికి తీసుకుని వెళ్తున్నాడు అని చెప్పి అరెస్ట్ చేయండి అనగానే ఇక యామిని అయితే పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే నన్ను క్షమించండి కావ్య, నన్ను క్షమించండి, ఏదో డబ్బు కోసం కక్కుర్తి పడ్డాను, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి డాక్టర్ అనగానే, ఛీ, నేను ఎవరినైనా క్షమిస్తానేమో కానీ నిన్ను మాత్రం అసలు క్షమించను. నిన్ను ఎంత నమ్మాను, నా భార్యకి స్లీపింగ్ టాబ్లెట్ వేసి ఇక్కడికి తీసుకొని వచ్చాను, కానీ నీలాంటి దాని గురించి నిజంగా నా భార్యని మోసం చేశాను అనిపిస్తుంది. నిన్ను నమ్మి వేరొక హాస్పిటల్కి కూడా వెళ్ళి చెక్ చేయించలేదు, అంత నమ్మించావు, నిన్ను ఏం చేసినా పాపం లేదు అనగానే ఇక వెంటనే పోలీసులు ఇక డాక్టర్ని కూడా లాక్కెళ్ళిపోతారు. అవును కళావతి, నీకు స్లీపింగ్ టాబ్లెట్ వేసాను కదా, ఎలా మెలకు వచ్చింది, ఏ రకంగా నువ్వు నాకు మెసేజ్ చేశాను కానీ, అయ్యో మీరు నాకు స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇచ్చానని మీరు అనుకుంటున్నారు, నేను ట్యాబ్లెట్ని మార్చేశాను. మీరు నా మా నాన్నగారితో చెప్పిన మాటలన్నీ విన్నాను, నాకు అప్పుడే తెలిసింది నా కడుపులో ఉన్న బిడ్డల కంటే నేనంటే మీకు ముఖ్యమని. అందుకే ఆ రోజు నేను కూడా మీకు నేను ముఖ్యమైన మన బిడ్డలు మీ చేతిలో పెట్టాలని నేను కూడా స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకోలేదండి. కానీ ఆ దేవుడు మన వైపు పాపం లేదు కాబట్టి మన బిడ్డల్ని బ్రతికించడం కోసం ఈరోజు తనంతల తానే గోతులో పడినట్టు ఆ యామిని డాక్టర్ నా కళ్ళ ముందే వెళ్ళారు. అది గమనించి నేను మిమ్మల్ని తప్పుదోవ పట్టించి హాస్పిటల్కి తీసుకొని వచ్చాను. ఇదండి జరిగింది అని చెప్పి అనగానే కళావతి అని చెప్పి రాజ్ దగ్గరకు తీసుకుంటాడు. కావ్య కూడా ఇక రాజ్ దగ్గరికి వచ్చి, ఏమండి మన మధ్య ఎంతమంది వచ్చినా ఎన్ని అవ అవదొడుగులు వచ్చినా మనం విడిపోము. ఎందుకంటే మీకు నా మీద నాకు మీ మీద ప్రేమ ప్రేమ అనేది మన ఇద్దరి మధ్యన ఒక బ్రహ్మముడిలాగా నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి యామినీలు ఎంతమంది వచ్చినా మనం విడిపోవండి అనగానే కళావతి, నిజంగా నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా బిడ్డల్ని కోల్పోతానని ఎంతగానో బాధపడ్డాను. కానీ ఈరోజు ఆ భగవంతుడు నా బిడ్డల్ని నా భార్యని నాకు దగ్గర చేశాడు. అంతకన్నా నాకు ఏం కావాలి అని చెప్పి కావ్యని దగ్గరకు తీసుకొని హ్యాపీగా ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక ఇంట్లో మాత్రం రుద్రాని డీజేకి డ్యాన్స్ వేస్తూ ఇక కావ్యరాజులు విడిపోతారు. హ్యాపీగా ఈ ఇంటికి నేనే మహారాణిని అనుకుంటూ ఉండగానే కావ్య ఇక గుమ్మం దాటి కుడికాలతో లోపలికి రావటం ఇక అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళందరూ హారతిచ్చి లోపలికి రప్పించి, నా కొడుకు ఎప్పుడూ తప్పు చెయ్యడు, అలాంటిది తప్పు చేస్తాడని అపోహపడ్డాను. కానీ వాడు వాడు గుండెల్లో ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టుకున్నాడు. ఇప్పుడే చూశాను. ఆ యామిని ఇక డాక్టరు ఇద్దరు ఎంత మోసం చేశారా, వాళ్ళిద్దరిని జీవితాంతం బయటికి రానివ్వకుండా చూడు. అలాగే వాళ్ళిద్దరికీ ఎవరు సహాయం చేశారో వాళ్ళ చిట్టాలు కూడా బయటకు తీసి వాళ్ళని కూడా లోపల వేయించు అని చెప్పి ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్, ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ అంటూ ఉంటారు. ఇక అప్పు కూడా సంతోషంగా తను కూడా హ్యాపీగా ఉంటుంది. తన అక్క బావ ఇద్దరు కలిసిపోయారు, తనకు ఎలాంటి ప్రాబ్లం లేదని ఇక ధాన్యలక్ష్మి చెప్పినట్టుగానే అన్ని రకాల జ్యూసులు తాగుతూ ఆరోగ్యంగా ఉంటుంది. ఇద్దరు అక్క చెల్లెలకి ఇక ఐదో నెల ఇక నిండిపోబోతుంది. అత్తయ్య, మన దుగ్గిరాల ఇంట్లో శ్రీమంతాన్ని చెయ్యాలి, వాళ్ళు చల్లగా ఉండాలి. అందరు పేరెంటాళ్ళు వచ్చి కోడల్ని ఆశీర్వదిస్తే మన ఇంటికి పట్టిన ఇక పీడలు పోతాయి అని చెప్పి అంటూ ఉంటే ఇక రుద్రాణి మొహం మాడిపోతుంది. ఇక రాహుల్ అయితే, ఏంటి మమ్మీ ఈరోజు నేను ఎప్పటికీ ఎప్పటికీ కూడా మర్చిపోలేని రోజు, ఎందుకంటే ఇక శాశ్వతంగా ఈ ఇంటికి నువ్వు నేను బానిసలమే మమ్మీ అనగానే, షడప్ రాహుల్ షడప్, ఇల్లు అలా కనే పండగ కాదు. అలాగే శ్రీమంతం చేయగానే ఈ ఇద్దరు పిల్లలు ఈ ఇద్దరు ఇక జన్మని పిల్లల్ని జన్మనివ్వరు, నేను చేస్తాను కదా వీళ్ళకి శ్రీమంతం అని చెప్పి మరొక కొత్త ప్లాన్ని స్టార్ట్ చేయబోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్యకి అప్పుకి అంగరంగంగా ఇక శ్రీమంతానికి ఏర్పాట్లు చేస్తారు. ఇక ఇంట్లో గోతికాడ నక్కలాగా ఉన్న రుద్రాణి ఏం ప్లాన్ చేస్తుంది? ఆ ప్లాన్ ఫెయిల్ అవుతుందా, పాస్ అవుతుందా? అసలు కావ్య అప్పు పిల్లలకి జన్మనిస్తారా? రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.